టాలీవుడ్లో అసలేం జరుగుతుంది? రోజుకొక రేప్ కేసు వెలుగులోకి వస్తున్నాయి. మొన్న రాజ్ తరుణ్, ఆ తర్వాత జానీ మాస్టర్, ఆ వెంటనే హర్ష సాయి, ఇలా వరుసగా ప్రముఖులంతా వార్తల్లో నిలుస్తున్నారు. యువతులను వేధించడం, అత్యాచార ఆరోపణలతో నిత్యం వార్తల్లో నలిగిపోతున్నారు. ఇక ఇప్పుడు మరో ప్రముఖుడు కూడా ఇదే కేసులో చిక్కుకున్నాడు. యూట్యూబర్, ఫోక్ సింగర్ మల్లిక్ తేజ్పై రేప్ కేసు నమోదైంది. మాయమాటలు చెప్పి తనపై అత్యాచారం చేసినట్లు ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను బ్లాక్మెయిల్ చేస్తూ పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడంటూ ఆ యువతి ఫిర్యాదులో పేర్కొంది. దాంతో మల్లిక్ తేజ్పై పోలీసులు రేప్ కేసు నమోదు చేశారు. అలాగే ఆ యువతి తన ఫిర్యాదులో మల్లిక్ తేజ్ తరచూ ఫోన్ చేసి వేధిస్తున్నాడని, బెదిరిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. దాంతో మల్లిక్ తేజ్పై రేప్ కేసుతో పాటు మరికొన్ని కేసులు కూడా నమోదు చేశారు జగిత్యాల జిల్లా పోలీసులు. తనతో పాటు తన కుటుంబ సభ్యులను కూడా వేధిస్తున్నాడంటూ ఫిర్యాదులో పేర్కొనడంతో అతడిపై కేసు నమోదు చేసిన జగిత్యాల పట్టణ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కాగా ఫోక్ సింగర్ మల్లిక్ తేజ్ పరారీలో ఉన్నాడు. అయితే పరారీలో ఉన్న ఫోక్ సింగర్ మల్లిక్ తేజ్ కోసం జగిత్యాల పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు. ఉమ్మడి కరీంనగర్, హైదరాబాద్తో పాటు పలు చోట్ల వెతుకుతున్నారు. మల్లిక్ తేజ్ ఆచూకీ కోసం అతని స్నేహితులు, బంధువులను ఆరా తీస్తున్నారు పోలీసులు. ఇప్పటికే యువతి వాంగ్మూలం రికార్డ్ చేసిన పోలీసులు ఫోక్ సింగర్ కోసం సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు.